ఇక మేము అసలు హాస్పిటల్ తీసుకెళ్ళాలా ఎటు వెళ్ళాలా అని నాకు ధైర్యం సరిపోలేదు. మా ఆయన కూడా బాధపడతాను కానీ మమ్మల్ని ఎక్కువ పట్టించుకుంటలేడు ఆయన, మమ్మల్ని ఎక్కువ చూస్తలేడు ఆయన. అంటే ఆయన వేరే వేరే మైకంలో ఉన్నాడు ఆయన. ఇక మమ్మల్ని పట్టించుకుంటలేడు అసలుకి అని మా చెల్ల వాళ్ళు మా చిన్న పాపను వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళారు. అక్క నువ్వు నిమ్మలంగా లేవు, మనశ్శాంతిగా లేవు కదా, చిన్న నేననే తీసుకువెళ్తా కానీ మా చెల్లి వచ్చి తీసుకుపోయింది. తీసుకుపోయినాక అక్కడ కూడా అసలు వాంతులు తక్కువ అవుతలేవు. వాంతులు తక్కువ కాకుండా విరేచనాలు వాంతులు అవుతా ఉంటే మా చెల్లె వాళ్ళ భర్త బాగా భయపడతాడు ఆయన. వదినే చిన్న ఆమె బాగుంటలేదు అసలుకే, ఏం తింటలేదని ఆయన ఫోన్ చేస్తే నువ్వు తీసుకురా ఇక్కడికి, వెంటనే తీసుకురా, నేను అసలు ఆమె ఉండొద్దు అని అనగానే తెల్లారే తీసుకొచ్చిండు. తీసుకొచ్చినాక నాకు తమ్ముడు మీద చర్చి దాని మీద ఆలోచన నాకు అస్సలకే లేదు. చర్చికి రావాలన్నా కూడా నాకు ధైర్యం రాలేదు. ఆ టైంలో నాన్న నాకు ఫోన్ చేసి నువ్వు చర్చికి రావాలని నువ్వు ఎందుకు వస్తలేవని నాకు ఫోన్ చేసి అడుగుతుంటే ఏంది నాకు రాబుద్ది అయితే లేదు, నాన్న ఎందుకు నాకు ఊకే ఫోన్ చేస్తాడని నేను మనసులో అనుకుంటాను. అనుకుంటా అంటే ఇక నాకు చర్చికి 4 వారాలే తమ్ముని మ్యారేజ్ అయ్యే కాంచి నేను చర్చికి రాలేదు. ఏంటంటే నాకు అంత అయోమయం అయోమయం అవుతుంది అని నేను చర్చికి రాలేదు. రాకుంటే తమ్ముడు ఇక ఎట్లయినా మంచిదే అని తమ్ముడు వచ్చిండు నాకు. నేను అంటే తమ్ముడు వస్తాడని కూడా నేను అనుకోలేదు. తమ్ముడు నాకు అంటే ఎవరికి చెప్పుకోలేక నేను తల్లిదండ్రులు అందరూ దూరమే ఉన్నారు. అమ్మకు కూడా నేను ఫోన్ చేసి చెప్పలేదు ఇట్లా అవుతుందని. కానీ తమ్ముడు ఎవరింటికి పోలేదు. ఫస్ట్ తెల్లవడితోటే నా కాడికి వచ్చింది. వచ్చి ప్రార్థన చేసిండు. నాకు ప్రార్థన చేస్తే చిన్న ఆమె మొత్తమే తమ్ముడు చేయి పెట్టుడుతోటే మొత్తం కింద పడిపోయింది. కింద పడిపోయి ఇక ఆమెకు సోయి లేదు, అసలుకి సోయి లేదు, ఏం లేదు. ఇక తమ్ముడు ఆమె మెలకువ వచ్చేదాకా తమ్ముడు మాతోటే ఉన్నాడు. నిజంగా దేవుడు నువ్వెందుకు ఇంత శ్రమలో ఉండేది నన్ను దేవుడు చూస్తాడు, దేవుడు కుమారుని నా దగ్గరికి నడిపించిండు కదా అని ఇక నేను ప్రార్థన చేస్తూ ఏదైనా ఏమైనా మంచిదే, ఇంట్లో ఏది జరిగినా మంచిదే, అసలు ఆ సాతానుడు నన్ను ఏం చేసినా మంచిదే అని ఒక మోకరించి నేను ప్రార్థించినప్పుడు ఇక తమ్ముడు ఇంటికి వచ్చిండు. ఇంటికి వచ్చినప్పుడు అక్క నాకు ఇట్లా దేవుడు చూసిండు అక్క, శోధన బాగా ఉన్నది మీ ఇంటి మీద అని చెప్పిండు. చెప్పినప్పుడు ఇక నేను ఆ రోజు నైట్ ఏమైనా మంచిదే, నేను ప్రార్థన అయితే చేయాలి, నేను ప్రార్థన చేయకుండా చేస్తుంది కదా, తన ముందు నేను ఎప్పుడు ఓడిపోవద్దు అని నేను మోకరించి బెడ్ కన్నే ప్రార్థన చేస్తాను ఏడుస్తూ. అసలు అంత ఏడుపు నాలో ఎప్పుడు రాలేదు. దేవుడు ఆ టైంలో నా బిడ్డ కూడా నిద్ర ఒక చాలా రోజులు అవుతుంది. ఇక అప్పుడు ప్రార్థించినప్పుడు ఇట్లా డాడీ ఉన్నది, అమ్మ ఇవాళ నిద్ర పోయినామమ్మ, ఎన్ని రోజులు నిద్ర లేదమ్మా, మామయ్య వచ్చి ప్రార్థన చేసిండు కదమ్మా, అందుకే ఆ సాతాను గడు ఇన్ని రోజులు చూపించలేదు, మామయ్య వచ్చిన వెంటనే ప్రార్థన చేసిన వెంటనే మనకు ఆ శోధన అనేది మామయ్యకు చూపించిండమ్మా అని నా చిన్న బిడ్డ ఏడ్చింది. ఏడ్చినాక ఇక నేను కూడా అక్క ఉపవాసం ఉండాలి అని తమ్ముడు అన్నప్పుడు ఆ రోజు ఉపవాస ప్రార్థన తమ్ముడు శ్రవంతి నేను నా కూతుర్ని వేసుకొని ఈ సన్నిధిలో ప్రార్థించినప్పుడు నిజంగా నా బిడ్డను ముట్టిండంటే దేవుడే. హల్లెలూయా, హల్లెలూయా. నిజంగా నా అసలు యవనస్తురాలు ఉన్నది కాబట్టి దేవుడు నా బిడ్డను నడిపి సన్నిధిలో ఎక్కువ నిలబెట్టాలని, దేవా నిజంగా నా బిడ్డను నువ్వు ముట్టినందుకు నీకు వందనాలయ్యా, నీకు అసాధ్యం అనేది ఏమీ లేదు కదా ప్రభువా అని నేను ప్రార్థన చేసుకుంటున్నా. ప్రార్థన చేసుకుంటుంటే నాకు అమ్మ ఎప్పుడు ఫోన్ చేయలేదు, నేను అమ్మకి ఎప్పుడు ఫోన్ చేయలేదు. అమ్మ ఫోన్ చేసింది నాకు. అమ్మగారు, అమ్మ వాళ్ళ ఊర్లో అయ్యగారు, అమ్మగారు చేసిన ఫోను అయ్యగారు కూడా ఫోన్ చేసింది అదే టైంలో. నాకు.